హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా చాగంటి వారిపాలెం గోళ్ళ ముప్పాళ్ళలో ఉన్న జగన్నాథ దేవాలయం. చూశారుగా, ఇది ఓపెన్ ఎయిర్ థియేటర్. మన కన్నెగంటి బ్రహ్మానందం అంటే సినీ నటుడు బ్రహ్మానందం గారు ఈ షెడ్డును సమర్పించారు ఉచితంగా ఈ గుడికి. ఇదే అది. నా మిత్రులు కొత్తగా కారు కొనటం వల్ల అయ్యప్ప స్వామి భక్తులకి సద్ది ఏర్పాటు చేసినాడు. ఇదే జగన్నాథుని వారి దేవాలయం. చూశారుగా స్వామివారిని, గర్భగుడిలో దేవుడు. ఇక్కడ ఈ గుడి ప్రాంగణంలో రెండు ఉసిరి చెట్లు ఉన్నాయి. మా మిత్రుడు ఒకడు పైకి ఎక్కి కాయలు కోస్తా ఉన్నాడు. ఇంకో స్వామి నిచ్చెన ద్వారా ఇంకో చెట్టు ఎక్కినాడు. ఈ మిత్రుడు కాయలు కోసి నిచ్చెన లేకుండా కిందకు దిగుతున్నాడు. జాగ్రత్త దిగు స్వామి, మెల్లగా, జాగ్రత్తగా, జాగ్రత్త, జాగ్రత్తగా, జాగ్రత్తగా, అంతేరా అంతేరా. అక్కడ అరుగు మీద ఖాళీ. ఓకే, ఈ స్వామి నిచ్చెనెక్కి ఇంకా కోస్తానే ఉన్నాడు. ఇదే ఆ చెట్టు ఉసిరికాయ.
ఒక లెక్క అనుకుంటా. చిన్నది పట్టుకో. దా.
ఉసిరికాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, చాలా పెద్ద సైజువి.
Ja, jeg tar det. Tar det.
స్వామి నిచ్చెన మించి దిగాడు. Thank you friends, thank you, thank you.